హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రులకు షాక్, హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చే చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్రమాస్తుల కేసులో కింది కోర్టు తీర్పు రద్దు, రోజువారీ విచారణకు హాజరు కావాల్సిందేనని స్పీకర్. డీఎంకే ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఇద్దరు సీనియర్ మంత్రులకు మద్రాసు హైకోర్టు షాక్ ఇచ్చింది. ఆదాయానికి మించి అక్రమాస్తులు కూడబెట్టారన్న కేసులో వారిద్దరికీ విముక్తి కల్పిస్తూ కింది కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. పైగా ఈ కేసులో ఆ ఇద్దరు మంత్రులు రోజువారీ విచారణకు హాజరు కావాల్సిందేనని తేల్చి చెప్పింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి ఆనంద్ వెంకటేశన్ బుధవారం తీర్పు వెల్లడించారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న తంగం తెన్నరసు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు కరుణానిధి ప్రభుత్వంలో పాఠశాల విద్యాశాఖ మంత్రిగా కొనసాగారు. ఆ సమయంలో ఆయన ఆదాయానికి మించి డెబ్బై ఆరు కోట్ల నలభై లక్షల మేరకు ఆస్తులను సంపాదించారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆయనపై రెండు వేల పన్నెండులో సిబిఐ కేసు నమోదు చేసింది. విచారించిన శ్రీవిల్లిపుత్తూరు ప్రిన్సిపల్ కోర్టు ఈ కేసుకు నుంచి ఆయన్ని విముక్తుడిని చేస్తూ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిసెంబర్ నెలలో తీర్పునిచ్చింది. అదేవిధంగా ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొత్తూరు రామచంద్రన్ రెండు వేల ఆరు రెండు వేల పదకొండు మధ్యలో బీసీ సంక్షేమ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఆయన నలభై ఐదు కోట్ల యాభై ఆరు లక్షల మేరకు ఆదాయాన్ని మించి అక్రమాస్తులు సంపాదించారంటూ ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో ఆయన భార్య ఆదిలక్ష్మి, మంత్రి కేవీసీబీ షణ్ముగమూర్తిపై కూడా ఏసీబీ అధికారులు రెండు వేల పన్నెండులో కేసు నమోదు చేశారు. ఈ కేసును కూడా శ్రీవిల్లిపుత్తూరు కోర్టు విచారణ జరిపి రెండు వేల ఇరవై రెండులో కొట్టివేసింది. సుమోటోగా స్వీకరించిన హైకోర్టు అక్రమాస్తుల కేసులో నిందితులందరినీ శ్రీవిల్లిపుత్తూరు కోర్టు విముక్తుల్ని చేయడాన్ని మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఆనంద్ వెంకటేష్ సుమోటోగా స్వీకరించారు. ఈ కేసులో ఇద్దరు మంత్రులతో పాటు ఏసీబీ కౌంటర్ దాఖలు చేయాలంటూ నోటీసులు జారీ చేశారు. ఆ తర్వాత ఆ తర్వాత మార్చి నుంచి జూన్ వరకు ఈ రెండు కేసులపై న్యాయమూర్తి పలు దఫాలుగా విచారణ జరిపారు. అన్ని వర్గాల వాదనలు ఆలకించిన న్యాయమూర్తి తుది తీర్పును మాత్రం తేదీ వెల్లడించకుండా వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో ఈ కేసులో న్యాయమూర్తి ఆనంద్ వెంకటేశన్ బుధవారం కీలక తీర్పును వెలువరించారు. సాత్తూరు రామచంద్రన్, ఆయన సతీమణి, స్నేహితుడిపై నమోదైన కేసు అక్రమాస్తుల కేసులలో ఆధారాలు లేవంటూ ఏసీబీ అధికారులు సమర్పించిన నివేదికను న్యాయమూర్తి తప్పుపట్టారు. అంతేకాక శ్రీవిల్లిపుత్తూరు కోర్టు ఈ కేసు నుంచి ఆ ముగ్గురిని విడుదల చేస్తూ ఇచ్చిన తీర్పు కూడా రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. తొమ్మిది తొమ్మిది నుంచి రోజువారీ విచారణ జరపాలి. సాత్తూరు రామచంద్రన్, ఆదిలక్ష్మి, విశాలాక్షి షణ్ముఖమూర్తి ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి రోజువారీ విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. వీరిపై రెండు వేల పదకొండులో నమోదు అక్రమాస్తుల కేసు విచారణను శ్రీవిల్లిపుత్తూరు ప్రత్యేక కోర్టు రోజువారీగా విచారణ జరిపి వీలైనంత త్వరగా తుది తీర్పు వెలువరించాలని ఆదేశించారు. అదేవిధంగా మరి మంత్రి తంగం తన్నేరు మంత్రి తంగం తెన్నరసుపై నమోదు కేసును కూడా సరైన ఆధారాలు లేవని కారణంగా కింది కోర్టు రద్దు చేసింది. ఈ తీర్పును కొట్టివేస్తున్నట్టు పేర్కొన్నాం. తంగం తెన్నరసుతో పాటు ఆయన భార్య సతీమణి మేఘాలయ కూడా ఈ నెల పదకొండవ తేదీ నుంచి ప్రారంభమయ్యే రోజువారీ విచారణకు హాజరు కావాలని, వీరిపై నమోదు కేసులను రోజువారీగా విచారణ జరిపి తుది తీర్పును వెలువరించాలని న్యాయమూర్తి ఆదేశించారు. వలలో పెద్ద చేప చిక్కడం లేదు. సాధారణంగా ఇలాంటి కేసుల్లో పెద్ద చేపలు తప్పించుకుంటున్నాయని ఓ విదేశీ కవి రాసిన కవితను న్యాయమూర్తి ఆనంద్ వెంకటేశన్ తీర్పు సందర్భంగా ప్రస్తావించారు. ఈ కేసులో హైకోర్టు వ్యక్తం చేసిన అభిప్రాయాలను కింది కోర్టు దృష్టిలో ఉంచుకోవాలని న్యాయమూర్తి సూచించారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.